హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? నేనైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే షూట్ చేయక చాలా రోజులు అవుతుంది. అందులో డైలీ రొటీన్లో నేనైతే నిన్నటి సండే వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. పూర్తిగా చూసేయండి, వ్లాగ్ చాలా బాగుంటుంది. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. మేమైతే నిన్న చర్చ్ నుండి వచ్చిన తర్వాత మాకు 8కి స్టార్ట్ అయిపోయి 11కి అయిపోతుంది చర్చ్ అయితే. చర్చ్ నుండి వచ్చిన తర్వాత వంట అయితే చేస్తున్నాను. ఆకలేస్తుంది అనమాట, ఫుల్ ఆకలేస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు ఆకలేదు. నేను వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని తినేసరికి 12 అవుతుంది, 12:30 అవుతుంది. ఎప్పుడన్నా ఇంకెక్కువ వర్క్ ఉంటే 1 కూడా అవుతుందండి. అలాంటప్పుడు అయితే ఏమనిపించదు, కానీ చర్చ్ నుండి రాగానే ఆహో ఆకలి ఆకలి అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఇంకా మా పిల్లలు కూడా, మా పాప కూడా ఆకలి మమ్మీ అని అంది. అందుకోసం నేనైతే ఇక్కడ తొందర తొందరగా వంట చేద్దామని ఇంకా రాగానే వంట కర్రీ ఆల్రెడీ ఆకుకూర కట్ చేసి ఉండే పాలకూర ఫ్రిడ్జ్లో, అది తీసి కడిగేసి ఇంకా పొయ్యి మీద వేసేసాను అనమాట. పాలకూర టమాటా కర్రీ. పాలకూరలో టమాటా ఏంటండి, పాలకూర టమాటా వేయొద్దు అని అనొచ్చు. టమాటా వేసామంటే ఒక రెక్క చింతపండు వేయాలంట, మా అత్తమ్మ చెప్పింది నాకు. అట్లా వేస్తే ఏం కాదంట. ఒకవేళ మీ కిడ్నీలో స్టోన్స్ అట్లాంటి ప్రాబ్లం ఉంటే వేసుకోకండి. మళ్ళీ నేను చెప్పిన అనేసి మళ్ళీ అది తప్పు పట్టారు కదా. ఇక్కడైతే నేను ఇంకా కూర ఉడుకుతుంది కదా, రెడీగా ఉంది కాబట్టి అది పొయ్యి మీద వేసేసి ఇంకా అన్నం వండేస్తున్నా. పని అయితే చాలా ఫాస్ట్గా చేసేసుకుంటా అండి నేనైతే. నాకు నిదానంగా చేసే వాళ్ళని చూస్తే భలే చిరాకు వస్తుందండి నాకైతే. ఇంక ఇక్కడ నేను వంట చేస్తూ ఉన్నా, పిల్లలైతే ఇంకా రాగానే ట్యాబ్ పడతాడు. మా బాబు అయితే సండే వచ్చిందంటే ఇంకా ట్యాబ్కి అతుక్కుపోతాడు అనమాట. బొమ్మలు చూస్తూ ఉంటాడు, గేమ్స్ ఆడుతూ ఉంటాడు. ఇప్పటికైతే చాలా స్కిప్ చేశాను, ఎక్కువ చూడనియట్లేదు. ఒక హాఫ్ అన్ అవర్ అలా చూడనిచ్చి ట్యాబ్ లాగేసుకుంటున్నాను అనమాట. ఫోన్ కావచ్చు, ట్యాబ్ కావచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ వంట అయితే ఆల్మోస్ట్ పాలకూర కర్రీ తొందరగానే అయిపోతుంది కదా, అన్నం అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఎగ్ పాలకూరలో ఎగ్స్ బాయిల్ చేసి ఎగ్స్ వేసాను. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేస్తే మంచిగా ఉడికితే ఈజీగా పొట్టు తీయడానికి వస్తుంది, పగిలినట్టుగా అట్లా రావు అని నేను యూట్యూబ్లో ఒక వీడియో షార్ట్లో చూశాను అనమాట. అందుకోసం ఇంకోటి మంచిగా మనం కడిగినా సరే మంచిగా పైన ఫ్రెష్గా అవుతాయి అన్నమాట ఎగ్స్. ఎంతైనా నీట్గా చేసుకోవడం బెటర్ కదా. నేను ఇంకా ఇడ్లీకి నానబెట్టాను. పప్పు రవ్వ ఒకేసారి నానబెడతాను నేనైతే మార్నింగే, అంటే మార్నింగ్ కావచ్చు ఆఫ్టర్నూన్ కావచ్చు, 12 లోపు నానబెడతా. ఎండాకాలం అయితే 3 o'clock అట్లా కూడా నానబెడతా. ఒక 6 అవర్స్ లేదా 5 అవర్స్ నానితే చాలు. ఇంకా పిల్లలైతే ఇంకా హోంవర్క్ రాసుకుంటున్నారు, ఇంటర్నల్స్ ఉన్నాయంట రాసేవి రాసుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా నేను టీవీ ఆన్ చేసి ఉంటే కర్టన్ వేసాను, అందుకే కొంచెం చీకటిగా ఉంది. తర్వాత టార్చ్ ఆన్ చేసి వీడియో షూట్ చేశానులేండి. సండే రోజే కనపడతాను అనమాట మా బాబు వాళ్ళకి. పాపం రోజు వచ్చి మిట్టు వచ్చిండా మిట్టు వచ్చిండా అని అడుగుతూ ఉంటారు పిల్లలు. వాళ్ళకేమో పొద్దున 8 గంటలకు వెళ్ళిరంటే ఈవినింగ్ 5:30కి 5:40కి అట్లా వస్తారు. ఒక 6, 6:15 అవ్వగానే మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతారనమాట. ఇంటర్నల్స్ రాసుకుంటూ ఉంటే అరే మేము రాసిస్తాం రా, నువ్వు మాతో పాటు వచ్చి ఆడు అని చెప్పి ఇంకా వాళ్ళు కొద్ది కొద్దిగా తలా కొంచెం రాసిచ్చారనమాట. ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇది అయితే నేను షూట్ చేయలేదు, వాళ్ళ ఫ్రెండ్ ఆడుకుంటా ఉంటే మా బాబు షూట్ చేశాడు, యూట్యూబ్లో పెట్టు అన్నాడు. ఆ క్లిప్ని కూడా నేను రియల్ వాయిస్ పెట్టి ఈ వీడియోలోనే యాడ్ చేస్తా చూడండి. ఇక్కడైతే నేను ఈవినింగ్ డికాషన్ అలా పెట్టుకొని బ్లాక్ టీ పెట్టుకున్నాను. కొంచెం అల్లం వేసుకొని తాగాలనిపించింది, పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే కొద్దిగా అన్నం తినేసి డికాషన్ తాగేసాం ముగ్గురము. ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ పిండి కలుపుతున్నాను అనమాట. ఇలా కలిపితే పిండి అనేది మంచిగా ఉబ్బుతుందంట. ఇది కూడా యూట్యూబ్లో షార్ట్స్లలో చూసాను నేనైతే. ఇంకా పిండిని మంచిగా ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఇడ్లీలు చలికాలంలో చాలామందికి రాడ్లలాగా వస్తాయని అంటూ ఉంటారు. ఈ విధంగా కలిపినట్లయితే చాలా మంచిగా వస్తాయి. అందులో ఒక గ్లాసు రవ్వకి హాఫ్ గ్లాస్ మనం పప్పు తీసుకుంటాం కదా, కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
ఇంకో నేను మీకు ఒకటి మమ్మీ యూట్యూబ్లో పెడతా చూడండి. నాకు ఒక్క స్పిన్లో వచ్చింది.
ఏమొచ్చింది?
ఒక్క స్పిన్లో, ఫ్రీ ఫైర్లో ఒక్క స్పిన్లో వచ్చింది అది ఫ్రీగా. నిజంగా చెప్తున్నా. అది నువ్వు యూట్యూబ్లో పెట్టు, ఫోన్లో ఉంది అది.
ఏదో చూపి.
అది నువ్వు యూట్యూబ్లో పెట్టు.
సరే. ఇక్కడ మా బాబు చెప్పింది పెట్టినో లేదో నాకు ఆ క్లిప్ అర్థం కాలేదండి. వాళ్ళ ఫ్రెండ్ ఆడుకుంటుంటే పెట్టమన్నాడని నాకు అర్థమై ఆ క్లిప్ యాడ్ చేశాను. ఇంకా మా బాబు ఏమంటున్నా నాకు అర్థం కాలేదు. వచ్చిన తర్వాత కనుక్కొని మళ్ళీ షార్ట్ వీడియో అన్న పెట్టాలి, మళ్ళీ పెట్టలేదని అడుగుతాడు. ఇంకా మా హస్బెండ్ అయితే నేను నాకు ఏది ఏమైనా అంటే లేట్ వచ్చారనమాట మా హస్బెండ్ చర్చ్ నుండి. ఇక్కడ చర్చ్ అయిపోయిన తర్వాత వేరే చర్చ్కి వెళ్తారు కదా, అక్కడ నుండి వచ్చేటప్పుడు లేట్ అయింది కదా, మటన్ దొరకదు అని అనుకున్నాము. ఏది ఏమైనా సరే నాకు పావ్ కిలో మటన్ అయినా సరే నాకు కావాలి, నాకు మటన్ తినాలని అని చెప్పి మరీ తెప్పించుకున్నాను అనమాట. మొత్తానికి ఒక చోట దొరికిందనమాట. మేము రెగ్యులర్గా తెచ్చుకునే దగ్గరనే తెచ్చుకుంటాం, ఏడబడితే ఆడ తెచ్చుకోమన్నమాట, మాకు నచ్చదు. ఏడబడతాడంటే వేరే చోట. మీరు మళ్ళీ నా తెలంగాణ భాషని కొంచెం తప్పుగా అర్థం చేసుకునేళ్ళు.
అట్లా అర్థం చేసుకోకండి. నేనైతే ఇంకా మటన్ తెచ్చిన తర్వాత ఫుల్ ఖుషి అయిపోయినా. ఫుల్ ఖుషి అయిపోయి ఇంకా కమ్మగా వండుకొని తిందామని చెప్పి మెంతాకు మటన్ అయితే చేస్తున్నానండి. మెంతాకు మటన్ ఎంతమందికి ఇష్టం, ఎంతమంది చేస్తారు నాకు కామెంట్ చేయండి కంపల్సరీగా. బగారన్నం అండ్ ఫస్ట్ అయితే మటన్. ఈ కుక్కర్ కొంచెం నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఇది సనత్ నగర్ స్టీల్ మార్కెట్లో తెచ్చాను, కానీ నాకు అంత నచ్చలేదండి. ఒక 25 విజిల్స్ పెట్టాను నేనైతే నైట్, అప్పుడు ఉడికింది మటన్ అయితే. మామూలుగా అయితే నాకు ఇంకా 2 కుక్కర్లు ఉన్నాయి, దాంట్లో అయితే ఒక 5 విజిల్స్కే ఉడికిపోతుందండి. నాకు ఈ కుక్కర్ని చూస్తే చూడ్డానికి పైన బాగుంది, కానీ మీద మిటారం లోన లోటారం అన్నట్టుంది. ఇంకా కొత్తది కదా, తప్పదు కదా, ఇది ఇచ్చి వేరేదైనా తెచ్చుకోవాలి. హస్బెండ్ అన్నారు నాకు ఈ కుక్కర్ని చూస్తే కోపం వస్తుంది, ఒక 25 విజిల్స్ పెట్టిన రోజు నేను నైట్ అన్నాను, నాకు కొత్తది కొనిస్తా అన్నారనమాట. ప్రెస్టేజ్ది ఆల్రెడీ కుక్కర్ ఉంది, దానికి వాచర్ విజిల్ అనేది తెచ్చి కొద్దిగా దాన్ని సెట్ చేసుకొని కొంచెం 5 లీటర్స్ కుక్కర్ అయితే తెచ్చుకోవాలన్నమాట. కొన్నిసార్లు మనం ఎన్ని డబ్బులు పెట్టినా ఇలా ఉంటుంది కదండి. నిన్నైతే అతి కష్టం మీద వ్లాగ్ షూట్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ అట్లా తెప్పించుకొని నేను రుబ్బి పెట్టుకుంటా అల్లం వెల్లుల్లి పేస్ట్. అది ఫ్రెష్గా ఉంటుంది అనమాట. కొంచెం ఎట్లా ఫ్రెష్గా ఉంటుందంటే, నేను ఇంతకుముందు కూడా నా ఛానల్లో చెప్పాను, కొంచెం నిమ్మరసం, సాల్ట్, పసుపు వేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. ఒకవేళ అట్లా నచ్చని వాళ్ళు అప్పటికప్పుడు దంచి వేసుకుంటారు అనుకోండి. ఇంక ఇక్కడైతే నేను బగారన్నానికి పోపు వేసేసాను. ఇంకా మటన్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. కానీ ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది, ఫుల్ ఆకలి అవుతుంది. బట్ ఆ కుక్కర్ సతాయించింది బాగా. ఇంకా మొత్తం మీద మంచిగా ఎంజాయ్ చేసినాం అనమాట నైట్. నిన్న మాది సండే స్పెషల్ అయితే ఇది mutton curry, mutton masala curry and బగారన్నం అనమాట. ఇంకా నేనైతే వంట చేస్తూ ఉన్నా. మా హస్బెండ్ నువ్వు ఐపీఎస్ కావాలి, ఐఏఎస్ కావాలని చెప్పి ఇట్లా ఇట్లా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తా చూపిస్తూ ఉన్నాడనమాట. మా హస్బెండ్ అయితే పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఎసరు పోసేసాను. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ క్లిక్ ఇవ్వండి. రెగ్యులర్గా ఎందుకు పెట్టట్లేదు వ్లాగ్స్ అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ అడుగుతూ ఉన్నారు. వ్యూస్ అనేవి తక్కువ వస్తున్నాయి అన్నట్టుగా షూట్ చేస్తలేను. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వ్లాగ్ షూట్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. మా హస్బెండ్కి అయితే ఆనియన్స్ లెమన్ కంపల్సరీ ఉండాల్సిందే నాన్ వెజ్ అన్నప్పుడు. ఇంకా మొత్తానికి కర్రీ అయితే అయిపోయింది. మెంతాకు మటన్ కర్రీ కాంబినేషన్ టేస్ట్ మస్తులు ఉంటుందండి. ఎవరికి ఈ టేస్ట్ తెలుసు కామెంట్ చేయండి నాకు. నిన్న మా డిన్నర్ స్పెషల్ అయితే ఇది. మీరేం చేసుకున్నారు? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care.